ఇప్పుడు ఇంతకుముందు కొన్ని సంవత్సరాల ముందు చూసుకున్నట్టు హార్ట్ అటాక్స్ ఉన్నాయా అక్క ఎక్కడైనా?
ఆ.
హార్ట్ అటాక్ తోటి చనిపోయారని విన్నామా?
లేదు.
ఎవ్వరు ఏం లే. ఇప్పుడు బీపీ, షుగర్, థైరాయిడ్ అన్ని అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నమాట.
ఏం లేదు, గీజు లేదు, ఏం. ఆ.
దేనివల్ల? మనం తినే ఫుడ్, తినే తాగే వాటర్ మొత్తం కల్తీ అన్నమాట.
ఆ. ఆ. ఆ.
ఇంకా ఎంత బాగా కరిగిస్తుంది.
ఇప్పుడు ఇది అవపడదా ఇక? అది అవపడదా ఇక?
ఇంకేడా ఒక చిక్కు అక్క.
ఇక నూనె కలిసిపోతుంది.
నూనె ఇంత బాగా మన బాడీకి ఉన్న కొలెస్ట్రాల్ని కూడా అంత బాగా కరిగిస్తుంది అనమాట.
ఆ, కడుపులో కూడా ఏదన్నా ఉన్నా కూడా కరిగిస్తుంది.
నమలొచ్చు, మింగొచ్చు, ఏమైనా చేయొచ్చు అనమాట.
హాయ్ నానే.
దీన్ని ఎట్లనైనా సప్లిమెంట్ కాదు ఇది, ఫుడ్ అనమాట.
ఆ. ఆ. Food.
Only just one percent కూడా సైడ్ ఎఫెక్ట్ రాదు మనకి.
ఆ.
ఎలాంటి గ్యాస్ ట్రబుల్ ఉన్నా తగ్గిపోతుంది.
ఆ.
ఇప్పుడు మనకి చిన్నప్పుడు ఎప్పుడైనా కింద పడి బ్లడ్ క్లాట్ అవుతుంది కదా, దాన్ని కూడా కరిగిస్తుంది అనమాట.
ఆ. కరిగిస్తుందా?
ఎంత బాగా పనిచేస్తుంది.
ఆ.
మన హార్ట్ మంచిగా ఉండాలంటే ఇది ఖచ్చితంగా వాడాలక్క.
ఆ.
అట్లా మనం ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ప్రతి ఒక్కరికి గుండె అవసరం కాక, గుండె కొట్టుకుంటేనే మనిషి బతకగలడు.
ఆ. అవును. అవునవును.
అదే గుండె సరిగా పని చేయకపోతే మనం వేస్ట్ కదా, అట్లా అనమాట.
అవును.
ఒక ఐదు వందల నలభై రూపాయలు ఉంటుంది దీనికి. మనం ఎన్ని ఖర్చు పెడతలేం.
ఆ. అవునవును.
మన మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇది ఖచ్చితంగా వాడాలి.
ఆ.
ఇట్రా నాని.